హాయ్ ఫ్రెండ్స్, మా పాపకైతే ఉగ్గన్నది స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో ఎవ్రీడే నేనైతే మధ్యాహ్నము ఒక పూట మాత్రమే పెడుతున్నమాట. అది కూడా ఒక స్పూన్ పౌడర్తో ఉగ్గి తయారు చేసి పెడుతున్నా. మరీ హెవీగా పెట్టేయకూడదు, చిన్న చిన్న వయసు కదా, సో తక్కువ పెడుతున్నాను. పాపకి ఒక స్పూన్ పౌడర్ వేసి అయితే ఉగ్గు రెడీ చేసి మంచిగా చల్లారిపోయినాకైతే నేను ఇప్పుడు తినిపిస్తున్నాను. అది మరీ గట్టిగా చేసేయకూడదు, చాలా పల్చగా ఉండాలి. నేను పల్చగా చేసి తినిపిస్తున్నాను, ఎందుకంటే గట్టిగా చేసేస్తే వాళ్ళు తినడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే త్వరగా డైజెషన్ కూడా కాదు. ఎందుకంటే చిన్న పాప కదా, అందుకని కొంచెం బాగా పల్చగా చేసి అయితే నేను ఈ విధంగా తినిపిస్తున్నాను. అలాగే నేను ఉగ్గు చేసేటప్పుడు పెసరపప్పు అలాగే బియ్యం అని చెప్పినా కదా, అందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేయడం వల్ల అంటే త్వరగా డైజెస్ట్ అవుతుంది అని చెప్పారు, అందుకే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి అవన్నీ పౌడర్ చేసి మంచిగా సన్ని పెట్టి బాగా చాలా పలుచగా చేసి అయితే తినిపిస్తున్నాను. మా పాప అయితే తింటుంది, కొంచెం కొంచెం తింటుంది అన్నమాట. అవి అయిపోయినాక బాగా వాటర్ మరిగించి చల్లారినాక కొంచెం వాటర్ కూడా తాగిపించినాను ఈరోజు.